Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Jesus almighty God ministries తరపున మీ అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మరి ప్రతి ఇంట్లో చిన్న బిడ్డలు ఉంటారు. మరి వారి యొక్క అభివృద్ధి ఆశీర్వాద కొరకు ప్రతిరోజు మనం ప్రకటన చేయాలి. దాని కొరకు నా భార్య శ్రావణి చక్కటి ఒప్పుకోలు ప్రార్థన ప్రిపేర్ చేసింది. సో మీ అందరి మధ్యకి దాన్ని తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. దయచేసి మీ ఇంట్లో పిల్లలున్న ప్రతి వారు కూడా ప్రతిరోజు ఈ యొక్క మాటలను మీరు ఉదయాన్నే పలికినట్లయితే మీ పిల్లలు అన్ని వాక్యాలే, నేను రెఫరెన్స్లు అయితే చెప్పట్లేదు, కానీ ఈ యొక్క కన్ఫెషన్ని ప్రతిరోజు మీరు వింటూ వినిపిస్తూ పలుకుతూ ఉండండి ఖచ్చితంగాను. నేను చెప్తున్నాను ఇప్పుడు, ఆమేనని చెప్పి స్వతంత్రించుకోండి. పిల్లల కొరకు ఒప్పుకోలు ప్రార్థన, కన్ఫెషన్ ఫర్ చిల్డ్రన్. ఈ నా మాటలు నా పిల్లల భవిష్యత్తును, నా తరతరాల భవిష్యత్తును నిర్మించుచున్నాయి. ఆమెన్. నా గర్భఫలం దీవించబడి ఉన్నది. ఆమెన్. భూమి మీద నా పిల్లలు దీర్ఘాయుష్మంతులవుతున్నారు. ఆమెన్. భూమి మీద నా పిల్లలు జ్ఞానవంతులుగా ఉంటున్నారు. ఆమెన్. భూమి మీద నా పిల్లలు ఐశ్వర్యవంతులు. ఆమెన్. భూమి మీద నా పిల్లలు కోటీశ్వరులు. ఆమెన్. భూమి మీద నా పిల్లల పిల్లలు ఆస్తికర్తలుగా ఉందరు. ఆమెన్. నా పిల్లలు ఎన్నటికీ అప్పు చేయరు. ఆమెన్. నా పిల్లలు పైవారుగా ఉందురు. ఆమెన్. నా పిల్లలు మరి అందమైనటువంటి వారుగా ఉందురు. ఆమెన్. నా పిల్లలు ఇతరులకు ఇచ్చే స్థాయిలో ఉందురు. ఆమెన్. నా పిల్లలు తల్లిదండ్రులైనటువంటి మాకు లోబడేవారుగా ఉందురు. ఆమెన్. మా పిల్లలు తల్లిదండ్రులైనటువంటి మాకు విధేయులుగా ఉందురు. ఆమెన్. మా పిల్లలు తల్లిదండ్రులైనటువంటి మా మాట వినేటువంటి వారుగా ఉందురు. ఆమెన్. మా పిల్లలు ఆరోగ్యంతో ఉందురు. ఆమెన్. మా పిల్లలు దీర్ఘాయువుతో ఉందురు. ఆమెన్. మా పిల్లలు అధిక బలవంతులు. ఆమెన్. మా పిల్లలు పైవారుగా ఉందురు. ఆమెన్. మా పిల్లలను బట్టి మాకు అధిక సంతోషం కలుగుచున్నది. ఆమెన్. మా పిల్లలను బట్టి మా పట్టణమునకు కీర్తి కలుగుచున్నది. ఆమెన్. మా పిల్లల ద్వారా మా దేవునికి, మా దేవుని నామానికి మహిమ ఘనపరచబడుతున్నది. ఆమెన్. మా పిల్లలు త్రొట్టిల్లని వారిగా ఉందురు. ఆమెన్. మా పిల్లలు ప్రార్థనా పరులు. ఆమెన్. మా పిల్లలు విజ్ఞాపన వీరులు. ఆమెన్. మా పిల్లలు స్తుతియోధులు. ఆమెన్. మా పిల్లలు ప్రవక్తలు. ఆమెన్. మా పిల్లలు ఆరాధికులు. ఆమెన్. మా పిల్లలు గొప్ప సంగీతకారులు. ఆమెన్. మా పిల్లలు ఇతరులకు మాదిరులు. ఆమెన్. మా పిల్లల నీడ ద్వారా అద్భుతాలు జరుగుచున్నాయి. ఆమెన్. మా పిల్లల వస్త్రాల ద్వారా సూచక క్రియలు జరుగుచున్నాయి. ఆమెన్. మా పిల్లలు గొప్ప అధికారులు గొప్ప అధికారులకు బోధించెదరు. ఆమెన్. మా పిల్లలు సిగ్గుపడనక్కరలేని దేవుని పనివారు. ఆమెన్. మా పిల్లల యజమానుడు వాడుకొనుటకు అర్హతమైనటువంటి అర్హమైన పాత్రలుగా ఉంటున్నారు. ఆమెన్. మా పిల్లలు ఆత్మఫలమును ఫలిస్తున్నారు. ఆమెన్. మా పిల్లలు కృపావరములతో నిండినటువంటి వారు. ఆమెన్. మా పిల్లలు ఆత్మభారం ఆత్మ బలంతో నింపబడినటువంటి వారు. ఆమేన్. మా పిల్లలకి అధిక విశ్రాంతి కలుగుచున్నది. ఆమేన్. మా పిల్లల ప్రేమ కలిగినటువంటి వారు, మా పిల్లల ప్రేమ కలిగిన వారు, మా పిల్లల సంతోషం కలిగిన వారు, మా పిల్లల సమాధానం కలిగిన వారు, మా పిల్లల దీర్ఘశాంతం కలిగిన వారు, మా పిల్లల దయ కలిగిన వారు, మా పిల్లల మంచితనం కలిగిన వారు, మా పిల్లల అధిక విశ్వాసం కలిగిన వారు, మా పిల్లల భూమి మీద సాత్వికులు, మా పిల్లలు ఆశా నిగ్రహం కలిగిన వారు, మా పిల్లల వినయము కలిగిన వారు, మా పిల్లల ఘనతను స్వతంత్రించుకుందరు. మా పిల్లల చేయు ప్రతి పని సఫలమవుచున్నది. మా పిల్లల మంచి సహవాసం కలిగి ఉన్నారు. మా పిల్లలు సరైనటువంటి గురి కలిగి ఉన్నారు. మా పిల్లల సమయం పోనీయక సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. మా పిల్లల మంచి ప్రవర్తన, మంచి నడవడిక కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. ఆమేన్. మా పిల్లలు క్రీస్తు మనసు కలిగి ఉన్నారు. మా పిల్లలు దేవుని కొరకు ప్రయాసపడేవారు. మా పిల్లలు దేవుని కొరకు రోషం కలిగిన వారు. మా పిల్లలు దేవుని దృష్టికి బహుప్రియులు. మా పిల్లలను బట్టి మా కుటుంబానికి కీర్తి కలుగుచున్నది, ఘనత కలుగుచున్నది, గౌరవం కలుగుచున్నది. ఆమేన్. మా పిల్లలు దేవుని సన్నిధిని మోసే రాయబారులు. ఆమేన్. మా పిల్లలు దేవుని చేతిలో బలమైన బాణాలు. ఆమేన్. మా పిల్లల ఒలివ మొక్కల వలె వర్ధిల్లుచున్నారు. ఆమేన్. మా పిల్లలు సారము కలిగి పచ్చగా ఎదుగుదురు. ఆమేన్. మా పిల్లలు ఆసక్తి విషయంలో మాంజులు కాదు. ఆమేన్. మా పిల్లలు పెద్దలను గౌరవించేవారు. మా పిల్లలు సమయోచితంగా మాట్లాడేవారు. మా పిల్లలు సందర్భానుసారంగా మాట్లాడేటువంటి వారు. మా పిల్లల మాటల పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లుంటాయి. ఆమేన్. మా పిల్లలు అనేక ఆత్మలను రక్షించేటువంటి వారు. ఆమేన్. మా పిల్లల ద్వారా దేవుని రాజ్యం కట్టబడుచున్నది. ఆమేన్. మా పిల్లల ద్వారా సువార్త ప్రబలమై వ్యాపించుచున్నది. ఆమేన్. రాబోయే తరాలకు మా పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటున్నారు. ఆమేన్. మా పిల్లల జీవితంలో దేవుని ప్రణాళిక నెరవేర్చబడుచున్నది. ఆమేన్. మా పిల్లలు మా తదనంతరం ధన్యులవుచున్నారు. ఆమేన్. మా పిల్లలకు మేము ప్రతిఫలంగా మా పిల్లలకు మేము ప్రతిఫలంగా వచ్చును. ఆమేన్. మేలు ప్రతిఫలంగా వచ్చును. మా పిల్లలకు మేలు ప్రతిఫలంగా వస్తూ ఉన్నది. మా ప్రార్థనలకు ప్రతిఫలం మా పిల్లలు అనుభవిస్తూ ఉన్నారు. ఆమేన్. మా పిల్లలు చురుకుగా ఉందరు. ఆమేన్. మా పిల్లలు శ్రద్ధ గలవారు. ఆమేన్. మా పిల్లలు మా దేవునికి ఇష్టలు. ఆమేన్. మా పిల్లలు సత్యవర్తనులు. ఆమేన్. మా పిల్లలు వివేక హృదయము గలవారు. ఆమేన్. మా పిల్లలు శోధనలను జయించేవారు. ఆమేన్. మా పిల్లలు సమస్యలను సమాధి చేసేవారు. ఆమేన్. భూమి మీద మా పిల్లలు మా దేవునికి గొప్ప సాక్షులుగా ఉంటూ ఉన్నారు. ఆమేన్. మా పిల్లలు ఏ మోసంలో చిక్కుకొనరు. ఆమేన్. మా పిల్లలకు ఏ ప్రమాదాలు జరగవు. ఆమేన్. మా పిల్లలు పరిశుద్ధాత్మతో నింపబడిన వారు. ఆమేన్. మా పిల్లల జ్ఞానయుక్తముగా మా పిల్లలు ఆలోచిస్తారు. ఆమేన్. మా పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. మా పిల్లలు ఆశ్రయ స్థానము కలదు మా పిల్లలకి. మా పిల్లలు సమృద్ధి గలవారు. మా పిల్లల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును. మా పిల్లల నిత్యము దేవుని స్తుతించేవారు. మా పిల్లలకు ఏ ఆపద సంభవించదు. మా పిల్లలకు విరుద్ధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. మా పిల్లలకు వ్యతిరేకంగా లేచేవారు వర్ధిల్లరు. మా పిల్లలతో పోరాడిన వారు మరి మా పిల్లల పక్షపు వారవుదురు. ఆమేన్. మా పిల్లలు సరైన ప్రత్యుత్తరం ఇచ్చేవారు. మా పిల్లలు సమయోచితమైనటువంటి మాటలు మాట్లాడేవారు. మా పిల్లల కోపం లేనివారు. మా పిల్లల పక్షాన మా దేవుడు పోరాడుచున్నాడు. మా పిల్లల పక్షాన మా దేవుడు నిలబడుచున్నాడు. మా పిల్లల చుట్టూ దేవుని దూతలు కావలిగా ఉంటూ ఉన్నారు. ఆమేన్. మా పిల్లలు నీటి కాలువల యోర నాటబడిన నిరవంజి చెట్లు వలె గడ్డిలో ఎదిగినట్లు వారు ఎదుగుదురు. ఆమేన్. మా పిల్లలు యెహోవా చేత ఉపదేశమునందుచూ ఉన్నారు. మా పిల్లలకు ఏ అపాయము సంభవించదు. ఆమెన్. మా పిల్లలు చిగురాకు వలె వృద్ధి చెందుదురు. ఆమెన్. మా పిల్లల ద్వారా మా పట్టణమునకు సంతోషం కలుగును. ఆమెన్. మా పిల్లల పొరుగు వారికి దారి చూపుదురు. ఆమెన్. మా పిల్లలు సింహం వలె ధైర్యంగా ఉందురు. ఆమెన్. మా పిల్లలు మేలైన దానిని చేసుదురు, స్వతంత్రించుకుందురు. ఆమెన్. మా పిల్లల వాక్య ప్రకారం బతుకుచూ ఉన్నారు. ఆమెన్. మా పిల్లల బోధకుల కంటే అధికమైన జ్ఞానం కలిగిన వారు. ఆమెన్. మా పిల్లలకు అనుభవజ్ఞులైనటువంటి వారి కంటే అధిక జ్ఞానం ఉంటున్నది. ఆమెన్. మా పిల్లలకు శత్రువుల కంటే అధిక జ్ఞానం ఉంటూ ఉన్నది. ఆమెన్. మా పిల్లలకు మా పిల్లలకు అపాయంలో ఉపాయం దొరుకుచున్నది. ఆమెన్. మా పిల్లల జీవితంలో నాటబడిన ప్రతి వ్యక్తి పెలగించబడునుగాక. ఆమెన్. Thank you Jesus. యేసయ్యా, మరి చిన్న బిడ్డల కొరకు పలికిన ప్రతి మాట ప్రతి తల్లిదండ్రులకు నువ్వు సహాయం చేసి దేవా, ఈ యొక్క జీవితాల్లో ప్రతి వారి బిడ్డల జీవితాల్లో ఈ యొక్క కన్ఫెషన్ అద్భుతంగా ఆశీర్వాదకరంగా వారి జీవితంలో నెరవేర్చబడటానికి నువ్వు సహాయం చేసావు. ఈ యొక్క నా ప్రభా, ఈ యొక్క కన్ఫెషన్, ఈ యొక్క పిల్లల కొరకు ఒప్పుకోలు ప్రార్థన చేసిన ప్రతి తల్లిదండ్రులకు జ్ఞానము, బలము, ఆరోగ్యమిచ్చి వారిని ఎలా పెంచాలో నువ్వు కృప చూపించి నడిపించి సహాయం చేస్తున్నందుకు వందనం చెల్లిస్తూ ఏసునామములో ప్రార్థించిన మేము పొందుకుని ఈ యొక్క ఒప్పుకోలు మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్.